चल रमुना कंग जगधित रंगा तब शुभ नामे जागे तब शुभ आशीष मांगे यादे तब जय गा जगदन मंगल नायक जय గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా తరపున జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తరపున మా యువ నేత శ్రీ నారా లోకేష్ బాబు తరఫున ఈ రాష్ట్ర ప్రజానీకానికి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను ఈ రోజు భారతదేశానికి భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి ప్రౌరుడికి అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి రోజు అని చెప్పి మీ అందరికీ తెలియచేస్తున్నాను మనకి స్వాతంత్రం వచ్చినా సరే మన పరిపాలన మనం ప్రారంభించుకున్నటువంటి రోజు ఇది ఆ రోజు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి అత్యంత పేదరికంలో పుట్టినటువంటి ఒక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని రాజ్యాంగాన్ని రాయమని ఆ రాజ్యాంగంలో ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు మతాలు కులాలు అన్నింటినీ అవగాహన చేసుకొని పరిపాలన ఏ విధంగా సాగాలనేదే ఆ రోజు ఒక బ్రహ్మాండమైనటువంటి రాజ్యాంగాన్ని తయారు చేసినటువంటి సంగతిని కూడా ఒక్కసారి గుర్తు చేస్తున్నాను చాలామంది పెద్దలు చాలా సందర్భాల్లో చెప్తారు రాజ్యాంగం ఎంత చెడ్డదైనా సరే అమలు చేసినటువంటి వ్యక్తి మంచివాడైతే రాజ్యాంగం చక్కగా ముందుకెళ్తుందని చెప్పి పరిపాలన చక్కగా ముందుకెళ్తుందని రాజ్యాంగం ఎంత మంచిదైనా సరే పాలించేవాడు దుర్మార్గుడైతే ఆ రాజ్యాంగానికి విలువ ఉండదని చెప్పి చాలామంది చాలా సందర్భాల్లో చెప్పిన విషయాన్ని ఒక్కసారి గుర్తు చేస్తాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండోది అమలు జరుగుతుంది రాజ్యాంగం చాలా గొప్పదైనా సరే గత ఐదు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి వ్యక్తి దుర్మార్గుడవ్వడం వల్ల రాజ్యాంగానికి విలువలు లేకుండా పోయింది అంబేద్కర్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో అమలు జరిగినటువంటి పరిస్థితి లేదు సొంత రాజ్యాంగాన్ని రాజారెడ్డి రాజ్యాంగాన్ని సొంతంగా తయారు చేసుకుని ఈ రాష్ట్ర ప్రజానికం మీద ఐదు సంవత్సరాలుగా ఏదో ఒక కులం అయితే బాధపడొచ్చు ఒక మతం అయితే బాధపడొచ్చు ఒక ప్రాంతం అయితే బాధపడొచ్చు ఒక వ్యక్తి అయితే బాధపడొచ్చు ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి చేతుల్లోకి ఈరోజు పాలన వెళ్ళడం వల్ల సొంత రాజ్యాంగాన్ని అమలు చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఐదు కోట్ల మంది ఈరోజు ఇబ్బందులు పడుతున్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ తెలుగు ప్రజలారా ఆంధ్రదేశ ప్రజలారా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ప్రతి ఒక్క వ్యక్తి పొందాలంటే ఆ రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో ఎటువంటి అరమరికలు లేకుండా అమలు జరగాలంటే ఏకైక మార్గం ఈ దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ రాష్ట్రం నుంచి బంగాళాఖాతంలో కలిపితే తప్ప ఈ రాష్ట్ర ప్రజానీకానికి స్వేచ్ఛ వాయువులు స్వాతంత్రం ఇచ్చినటువంటి హక్కులు చాతుర్యంగా స్వేచ్ఛగా మాట్లాడే హక్కు కూడా కోల్పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి అందుకే ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని ఈ సందర్భంగా పార్టీ తరఫున కోరుతూ మరొకసారి దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వారికి ఈ రాష్ట్ర ప్రజానీకానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున మరొకసారి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం జై హింద్